రాష్ట్రంలో అకాల వర్షాలతోని రాష్ట్ర వ్యాప్తంగా వడ్ల కొనుగోలు కేంద్రాల్లో రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ మీటింగ్ పెట్టి తడిసిన వడ్లు కొంటామని, రైతులకు ఇబ్బంది లేదని, 3 రోజుల్లోనే వడ్లు కొంటున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు చెప్తా ఉంది. ఈరోజు జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు వడ్ల కొనుగోలు కేంద్రానికి ఆకస్మిక తనిఖీలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడే రమేష్ అనే రైతున్నారు, లక్ష్మారెడ్డి అనే రైతున్నారు. వీళ్ళందరూ కూడా ఒక నెల రోజుల క్రితం ఈ పూడూరు వడ్ల కొనుగోలు కేంద్రానికి వడ్లు తెచ్చారు. రాత్రి బాగా వర్షం పడి సంచులన్నీ కూడా తడిచిపోయినాయి. చాలా మంది రైతులకు సంబంధించిన కుప్పల్లో ఇప్పటికే మొలకలెత్తి ధాన్యం కొనుగోలు చేయక తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. ప్రభుత్వం మాటలు కోటలు దాటుతా ఉన్నాయి తప్ప చేతలు గడప దాటని పరిస్థితి ఉంది. కొనుగోలు కేంద్రాల్లో ఒక రైతు 40 రోజులైందని, ఇంకొక రైతు 30 రోజులైంది, వడ్లు కొనడం లేదు ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. తడిసిన ధాన్యాన్ని తీసుకొని పరిస్థితుంది. చాలా మంది రైతులు ఇంత ఓపిక లేక దాదాపు 100-200 రూపాయలు తక్కువ ధరకు మధ్య దళారులకు, మిల్లర్లకు అమ్ముకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అంటే రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల ముందు రైతులకు 6 గ్యారంటీల్లో భాగంగా 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని బాండ్ పేపర్ల మీద రాసిచ్చి రైతుల సెల్ ఫోన్లో మెసేజ్లు పంపి నమ్మబలికి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల గుండెల మీద అనింది ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మీరేం చెప్పారు ఆ రోజు? మేము 100 రోజుల్లో రైతు బంధును 7,500 రూపాయలకు పెంచుతామన్నారు, మోసం చేసిండ్రు. 100 రోజుల్లో వడ్లకు 500 బోనస్ ఇస్తామన్నారు, మోసం చేసిండ్రు. 100 రోజుల్లో 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు, మోసం చేసిండ్రు. 100 రోజుల్లో వ్యవసాయ కూలీలకు 12,000, కౌలు రైతులకు 15,000 ఇస్తామన్నారు, మోసం చేసిండ్రు. అంటే మీరు రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయలేదు. అట్లీస్ట్ కనీసంగా పండిన వడ్లన్న కొంటున్నారా అంటే వడ్లు కొనడం కూడా ఈ ప్రభుత్వానికి చేతనైతలేదు. గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం పోయిన యాసంగిలో 67 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొంటే మీరు ఇయాలటికి 37 లక్షలు కూడా దాటలే. అంటే రైతులు ఓపిక లేక మీరు కొనకపోవడం వల్ల బయట అమ్ముకునే పరిస్థితి వచ్చింది. బాండ్ పేపర్ మీద రాసిచ్చి వడ్లకు 500 బోనస్ ఇస్తామని, ఇవాళ సన్నాలకు మాత్రమే బోనస్ ఇస్తామని సన్నాయి నొక్కులు నొక్కుతుండ్రు. ఆ రోజు మీరు రాసిచ్చిన బాండ్ పేపర్ మీద మీరు సంతకాలు పెట్టింది కదా, పిసిసి అధ్యక్షుడు సంతకం పెట్టిండు ఆ రోజు, భట్టి విక్రమార్క గారు సంతకం పెట్టిండ్రు. మరి మీరు సంతకాలు పెట్టి నమ్మబలికి బాండు పేపర్లు ఇచ్చి చేతులల్లో పట్టుకొని ఇవాళ వడ్లకు బోనస్ ఏమైందంటే చేతుల్లో పట్టుతున్నారు మీరు. ఎందుకు ఇయర్ బోనస్? ఇవాళ జగిత్యాల జిల్లాలో ఇక్కడే ఇప్పుడే రైతులతోని వ్యవసాయ శాఖ అధికారులతో మాట్లాడితే 2,97,000 ఎకరాల్లో జగిత్యాల జిల్లాలో యాసంగి పంటలో వడ్లు మరి పంట పండితే ఇందులో 2,80,000 వడ్లు దొడ్డు వడ్లే ఉన్నాయి.
ఒక 17,000 ఎకరాల్లో మాత్రమే సన్నాలు, అవి ఇంటి మందం తిండి గింజల కోసం వేసుకున్నారు. మరి ఇక దానికి మీరు బోనస్ ఇచ్చేదేంది? ఇప్పుడు లక్ష్మారెడ్డి అనే రైతుతో మాట్లాడితే ఏమంటుండంటే, మా జై శ్రీరామ్ అనే సన్న రకం వడ్లకు బయటనే 2800 3,000 రూపాయలు కొనుక్కుంటున్నారు సార్. గవర్నమెంట్ ఇచ్చేది ఏంది? మాకు 600-700 రూపాయలు సన్నాలకు ప్రైవేట్లనే రైతులు అమ్ముకుంటున్నారు. అందువల్ల ప్రభుత్వం ఇచ్చే 500 కోసం ఎవరు అసలు ప్రభుత్వానికి అమ్మనే అమ్మరు. మాకు 3,000 రూపాయలకు బయటనే అమ్ముడు పోతుంది, ఇదంతా మోసం ఉన్నది అని చెప్పి లక్ష్మారెడ్డి అనే రైతు ఇప్పుడు నాకు చెప్తూ ఆయన వాపోతా ఉన్నారు. వాస్తవానికి దొడ్డు రకం అయితే 25-30 క్వింటాలు పండుతాయి, సన్న రకాలైతే 15-20 క్వింటాలు పండుతాయి. అంటే దాదాపు 7, 8, 10 క్వింటాళ్లు సన్న రకంలో పంట దిగుబడి తక్కువ, రోగాలు ఎక్కువ, పెట్టుబడి ఎక్కువ, నెల రోజుల కాల పరిమితి ఎక్కువ. అందువల్ల రైతులందరూ కూడా మన ప్రాంతంలో మన రాష్ట్రంలో పండించేదే రూపాయికి 90 పైసలు దొడ్డు రకం వడ్లే వండుతాయి. మరి నువ్వు సన్నాలకు బోనస్ ఇస్తా అంటే ఇది రైతుల్ని మోసం చేయడం, రైతుల్ని దగా చేయడం, రైతుల గుండెల మీద దన్నడం తప్ప ఇంకోటి లేదు. బాధ కలిగేది ఏంటంటే వ్యవసాయ శాఖ మంత్రి గారు అంటారు అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వమని కొంతమంది మొరుగుతున్నారు అంటున్నారు. మరి ఇప్పుడు ఈ రైతులు కూడా మొరుగుతున్నట్టేనా? ఈ రైతులే చెప్తున్నారు మాకు మోసం చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్ అని. అంటే ఇలా రైతుల్ని అవమానపరుస్తున్నారు. మీరు ఇచ్చిన మాట అమలు చేయండి అంటే రైతులను పట్టుకొని మొరుగుతున్నారు అంటారా? అంటే రైతుల్ని కుక్కలు అంటున్నారా మీరు? ఒక మంత్రి ఏమో మీరు రైతు బంధు డబ్బులు ఎప్పుడు ఇస్తారు అంటే చెప్పుతో కొడతా అంటాడు. అయ్యా వడ్లకు బోనస్ ఎప్పుడు ఇస్తారు, ఇది మోసము అని అంటే ఆయన ఒక ఆయన రైతుల్ని పట్టుకొని మొరుగుతున్నారు అని కుక్కలతో పోల్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఇదేనా మీది అహంకారం? మిమ్మల్ని ఎందుకోసమైనా గెలిపించింది? ఒకడు చెప్పుతో కొడతా అంటాడు, ఇంకొకడేమో మొరుగుతుండు అని మాట్లాడి ఇలా రైతుల్ని అవమానపరుస్తున్నారు మీరు. ఇలా రైతులందరూ కూడా ఇక్కడ ముక్త కంఠంతో చెప్తున్నారు, మేమందరం హైదరాబాద్ వస్తాం, మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం, 500 బోనస్ ఇయ్యాల్సిందే అని చెప్పి ఇలా రైతులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. దీని మీద స్పందించండి. ఇప్పుడు ఏమంటున్నారు? మెల్లగా మెల్లగా భవిష్యత్తులో కొంటాం. అప్పుడేమో బాండ్ పేపర్ మీద ఏం రాసి ఇచ్చిండ్రు? 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. ప్రతి రైతు సెల్ ఫోన్ కు మీరు మెసేజ్లు పంపిర్రు. ఇప్పుడు ఏమైంది అంటే దాట వేస్తా ఉన్నారు. ఈ మోసపూరిత ప్రభుత్వం ఇది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా డబ్బులు ఓట్లు పడేదాకానేమో సపోర్ట్ చేయలేదు, డబ్బులు సీలుగానే మళ్ళీ ఇప్పుడు చేతులెత్తి సన్నాలకే ఇస్తామని సన్నాయి నొక్కులు నొక్కుతుండ్రు. ఈ రైతులను మోసం చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా మంత్రులు మేల్కొనండి, హైదరాబాద్ లో కూర్చోవడం కాదు, రండి కొనుగోలు కేంద్రాల్లోకి రండి, వెంటనే మొలకెత్తిన వడ్లను, తడిసిన వడ్లను కొని రైతులకు మద్దతు ధర ఇవ్వండి, రైతులకు న్యాయం చేయండి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.